మన వింజమూరు వైసీపీకి చెందిన పల్లాల కొండారెడ్డి గారు మునుపు వైసీపీ బీఫారంలో ఆయనే అందరికీ చేరవేయడం జరిగింది. ఆ బీఫారం ఇచ్చిన రోజే ఆయన అభ్యర్థిగా నిలబెడితే ఆ రోజే వాళ్ళ అభ్యర్థులే ఆయనకి ఓటు వేయకుండా విశ్వాసాన్ని కోల్పోయింది. మీకు తెలియదా? ఒక్కసారి వైసీపీ నాయకులకి తెలియజేస్తున్నాను, మీకు తెలియదేమో. ఆ రోజే గెలవనటువంటి పల్లాల కొండారెడ్డి గారు ఈరోజు మా ప్రభుత్వంలో చేరిన 9 మంది ఎంపీటీసీలు మద్దతు మీకు ఎలా ఇస్తారని చెప్పని మీరు ఈరోజు ఎన్నికలకి రావటం ఎంతవరకు ఇది సమంజసం? ఇది ఈ బులుగు మీడియాలో ఒక ప్రచారం చేసుకోవటానికి తప్పక మీకు ఇది అవకాశం ఉపయోగించుకున్నాము. ఈ బ్లూ మీడియాలో ఈ సాక్షిలో మేము బాగా కనపడాలి అనే దానికి మీరు ఈ ఎన్నికలని మా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారిని వాళ్ళ మీద కిడ్నాపులు చేయటం, వాళ్ళని బలవంతంగా తీసుకుపోవటం, వారిని ఏదో ప్రలోభాలకు గురి చేయటం ఇది మంచి పద్ధతి కాదు. ఇది రాబోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మీ వైసీపీకి గుణపాఠం చెప్పే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు వాటి వలన మాకు తెలుగుదేశం పార్టీలో చేరాలని చెప్పని వింజమూరు ఉదయగిరి తాలూకాలో ఎంతో మంది ఇంకా మా పార్టీకి ఆకర్షణలు అవుతున్నారు. మా ఎమ్మెల్యే గారి పనితీరును చూసి అటువంటి మా ప్రభుత్వాన్ని, మా ఎమ్మెల్యే గారిని ఏదో మీరేదో బురదల్లాలని చెప్పి అనుకుంటే ఆ బురద మీకే అంటుకుంటుంది. మీ బురుగు మీడియాలో ఇటువంటి వార్తలు రాసి ఏదో గందరగోళాలు సృష్టించడానికి ఇది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, ఇది వైసీపీ ప్రభుత్వం కాదు. గత 2019, 2024లో మీ అరాచక పరిపాలన చూసి జనం మీకు కూడా సీట్లు ఇచ్చింది కూడా 11 సీట్లే. అది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఆ రోజే మీకు ప్రజలు మిమ్మల్ని తిరస్కరిస్తే మీకు బలం ఉండి మీరిచ్చిన బీఫారాన్ని మిమ్మల్ని తిరస్కరించి మీకు ఓటు వేయకుండా మిమ్మల్ని విశ్వాసాన్ని కోల్పోయేట్టుగా చేసినటువంటి ఈ ఎంపీటీసీలు ఇప్పుడు ఎలా మీరు నెగ్గుతారని ఈ జరిగిన ఎంపీటీసీలలో ఎలా నెగ్గుతారని మీరు అక్కడికి రావడం జరిగింది. దేనికని ప్రచార ఆర్భాటాన్ని తప్పక ఇంకా ఏమన్నా ఉందా? మీ బులుగు మీడియాలో ఇటువంటి ప్రచారాలు చేసుకునేదానికి పనికొచ్చేదాన్ని తప్పక ఇది సమంజసం కాదు, ఇది మంచి పద్ధతి కాదు. రాబోయే ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఈ రేపు జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ బ్రహ్మాండంగా విజేతగా మోగిస్తామని చెప్పని, మేమందరమే కలిసిమెలిసి బ్రహ్మాండంగా ఒకరికొకరు ఆప్యాయతగా చేసుకుంటామని చెప్పని కోరుకుంటున్నాను.